చాలా రోజుల తర్వాత ఈ జీపుని చూస్తుంటే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ జీపుతో మేము చాలా వీడియోలు తీసినాం. ఇప్పుడు ఇది ఖరాబ్ అయింది, పక్కకు వారిసినాం. ఇక మావాడు ఏం చేసి చాలా రోజుల తర్వాత మావాడు అది మా స్టోర్ రూమ్లో ఉంటే ఇది నాకు కావాలి కావాలని ఏడిచిండు. అలా బైక్ కూడా ఉంది, కానీ ఆయనకి ఇదే నచ్చిందంట.
అక్కడ బ్యాగ్.
బైక్ ఉంది, అది కూడా కావాలనా?
అక్కడ బ్యాగ్ ఉంది.
బైక్ ఉంది ఇగో. దీని స్టీరింగ్ ఎదురా పీకురా దాన్ని ఒకసారి పీకు. ఇది పీకి ఆగు. ఇరిగిపోయింది అది, ఇరిగిపోలేదా? మా రాధమ్మ వాళ్ళు మొత్తం ఏడికాడికి ఇరగొట్టిర్రు. దీనిలో మొత్తం ఇగో చూడుర్రి, దుమ్ము ధూళి అంత ఉంది. మావాడు ఇప్పుడు నడుపుతా నడుపుతా అంటుండు, మరి ఇది వర్క్ అవుతుందా లేదా? ఇది మొత్తం నేనే రిపేర్ చేద్దామని చూస్తున్నా. ఇక కొన్ని నీళ్ళు పట్టుకొచ్చిన, వైర్లు ఉంటే తెలుసు, కానీ మీద మీద అడిగితే కొంచెం షైనింగ్ కనబడుతుందని. డాడీ రిపేర్ చేయాలనా? రిపేర్ చేయాలనా? సరే ఇప్పుడు నేను బైక్ కూడా ఉంచుతా, ఆ బైక్ ఎట్లుందో చూడుర్రి. చూసిరు కదా, అప్పుడు మా వైష్ణవ నడిపిన బండి ఇది. ముంగట లైట్ వలగొట్టిర్రు, ఇక పాతది ఇలా పడిపోయింది ఇదంతా. దీన్ని కూడా ఒకవేళ అది అది వరకు అయితే దీన్ని రిపేర్ కూడా చేస్తా, అది కూడా మీరు చూడండి. ఫస్ట్ అయితే మనం పోయి బైక్ రిపేరింగ్ చేద్దాం.